కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా సమాచార శాఖ ఆధ్వర్యంలో మన కామారెడ్డి జిల్లాలలో జిల్లాలో వర్షాలు ఎక్కువగా ఉండడం ద్వారా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేసుకుంటూ, అట్లాగే ప్రజలందరూ కూడా రోగాల బారిన పడకుండా పరిసరాలని శుభ్రంగా ఉంచుకుంటూ వ్యక్తిగత శుభ్రతను పాటిస్తూ గ్రామ పంచాయతీ ద్వారా వచ్చేటువంటి చెత్త ట్రాక్టర్లోనే చెత్తను వేయాలని, ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు ఒక పాట.
పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. మాయమ్మ సంపదగా మారాలమ్మా.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధుల్లోనా, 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 వీధంతా పాడవుతదే ఓయమ్మ, రోగాల మయమవుతదే మాయమ్మ, రోగాల మయమవుతదే. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. నిలువున్న నీళ్ల గుంతలే రోగాలకు నిలయాలమ్మా, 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 గుంతలను పూడ్చెయ్యరే ఓయమ్మ, కాలుష్య నరికట్టరే మాయమ్మ, రోగాల నరికట్టరే. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా.